నిలు నిలు నిలువక నిర్మనుష్య ధరణి ధర ఘోర కవీచయంబులు మెలగుచు పక్కడప్పు పులి మేరలలో రుచి చూచుచుంటివే పలువా మనుష్య మాంసముల పారకుమిప్పుడు మచ్చరాఖతిం కలుగు సుఖోపజీవనం గ్రామ జనాలికి నేటి నుండి. ఆ ఆ ఆ ఆ. సత్యకీర్తి బెబ్బులి ఎంతలో మెరుపు తీగవలే మాయమైనది.
ప్రభు, అవును ప్రభు.
సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమ ప్రాంత భూమి. చూడు, అదిగో రెల్లుజాలు గతగ్రంబులు కొల్లి కోయబడినట్లుండో. అందుండి సాగి అందుండి సాగి తపిష్టంబుగబోవు కాళ్ళడల చకల్బోదము ఈ ఈ నీ వారపుటోకు తిల్పొడము తీయల్వైన నెత్తావియుల్. ఆ ఆ ఆ ఇది ఒక పుణ్యాశ్రమం.
అవును, చిత్తము.
ఇందు వేట కడుగురాదు. ఎరుకులను దూరముగా పోయి వేటాడు.
ఆహా, తమ ఆజ్ఞ కదా ప్రభు.
సత్యకీర్తి, ఆయుధముల రథముపై భద్రపరిచి చంద్రమతి లోహితాస్యులు ఎంత దూరమునున్నారు చూచి అరణ్య మృగములు చూచి జడియలేదు కదా.
భద్రపరిచి.
నాన్నగారు, నాకేం పేరు?
మనమిప్పుడున్న తలపుక మునియాశ్రమం సుమా.
నాథ, ఇచ్చటముల సందర్శనీయులు, కానీ ఈ ఆశ్రమము ఎవరిదో కదా. వ్యాఘ్ర కిశోరము వనమృగాంబుల తోడ గుమిగూడి ఇచ్చట వైరములు మాని సింగల్పు కొదముల చిరుతయే నుగుల తోడ చలగాడని చోట చలిత మేర వేట కుక్కలను కుందేటి పిల్లలను చేరి విహరించని చోట వెరపులేక నాథ పావురంబులను పావురంబులను కేతు పక్షులను వెనువెంట నగయుచున్నవి మిల్టను పగల వేడే అఖిల ప్రాణులు ఇచ్చట సఖ్యమునర అఖిల ప్రాణులు ఇచ్చట సఖ్యమునర కళ్యాణ యోగ సంగతుల తోడ.
దేవి
ఆహా, ఏత బోధనుని మహిమయో ఎరుగజాల శాంతునొదవేచు నాథ. ఏ వనాశ్రమము నాకు ఆ ఆ ఆ
దేవి, విశ్వామిత్ర నామశ్రమణ మాత్రమని విట్లు పెడుతువేమి దేవి?
నాథ, ప్రశాంతమైన ఆశ్రమమందునను ప్రశాంతమైన ఆశ్రమమందునను నా మనం వేలాగొయున్నది స్వామి.
నాకును అట్లే ఉన్నది దేవి. చిత్తం బేటికో కలవరపడుచున్నది
ఘోరమైన వేట గద్యము నిర్వహించడిచే మీ సహజ కరుణాయత్తము కట్లున్నది. అంతకన్నను మరి ఏమీ లేదు తల్లి.
దేవి. సర్వాంగములకు ఉచిత శ్రమ కల్పించటం చేసి కాబోలు లేడు పగలను కూడా నిద్ర వచ్చుతున్నది దేవి.
అలాగైనా అలాగైనా ఈ క్రొంబాలు గుణ నీడ చుగురుటాకు సజ్జ నేర్పరచదా నా ఇంకా తలంపు తలగడగా ఇడుకొని ఇందుకు సేపు సుఖ నిద్ర పొందు తగుని స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్రకేర్పడినది కాదు. చూడు, అరులల్ గెల్చుటో అరులల్ గెల్చుటో కప్పముల్ వడయుటో అర్థి ప్రజల్ బ్రోచుటో సురలల్ దల్పుటో పిచ్చలల్ బడయుటో సుశ్లోకమార్జించుటో పరిపాల్యంబకు రాష్ట్రము సుఖముగా పాలించుటో లేక రాజురిరల్ చల్లిదురల్ పవల్ సుత్సాంగ కాంతాలితో.
మరియు నిద్రైన స్మరణకు వచ్చిన దేవి,
ఏమది?
నిన్నటి రే అపరయామములో నేను యొక్క దుస్వప్నము కంటిని దేవి.
దుస్వప్నమా?
దుస్వప్నమా? అదే ఎట్టుదో కదా
నేను నిజ పురోహిత విద్వజ్జనములతో పేరోలకంపుండా
పేరుల కంపుండా
అతి మాత్ర తేజో విరాజీయకులకు మునిరాజు కనుగొన అగ్నిగణములు మీచుండా సమీపించి
సమీపించి
అకారణముగా ఉన్నతమైన సింహాసనము నన్ను
దేవా
స్వామి,
మనల రాజ్య సర్వస్వము గ్రహించి మనల కట్టుబట్టలతో అడవులకు పారదు అందు పడరాని పాట్లు చుట్టు పడుచుంటుమిది. ఆ ఎంతలో
ఎంతటి దుస్వప్నము స్వామి! నిన్నట్రై నాకును ఇట్టుకలే వచ్చినది నాథ.
దేవా దేవి, మీకు ఏ శుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రునికి ఇచ్చిన ధనము తన వెంటనే తీసుకుని పోక మనకడనే ముంచునందులకు మీరు విచారించుచూ నిద్రించుండిరి. అయినను ఇట్టివి దేవబ్రాహ్మణ సంతర్పణ చేసిన గాని ఈ పట్టున వినోదముగా కాలము గడుపుటకు సంగీత కళాకారులు ఎవరో ఇటే వస్తున్నారు.
అర్ధజన కల్పబోజ రాజలోక బిడౌజా జోహారు జోహారు.
సత్యకీర్తి ఈమె ఏ కులముదో?
ప్రభు,
రాజా, మేము మాతాంగ కులాంగునలము. అయినా కులముతోనేమి
ఓ మతంగాంగన, మా మహారాజు గారు మెచ్చినట్లుగా మీ సంగీత కళాకారు ప్రదర్శింపుడు.
మహాభాగ్యం. రారా మోహనాకారా చేరా దరి చేరా చేరా దరి చేరా జాగేలా చేసావురా. కోయిల గొంతెత్తి కోయని పిలిచే నాలోని పరువాలు నాట్యాలు చేసి, కోయిల గొంతెత్తి కోయని పిలిచే నాలోని పరువాలు నాట్యాలు చేసి, ఈ సోయగం ఈ సరాగం ఈ సోయగం ఈ సరాగం. కిలకిల నవ్వింది ఈ కన్నె పిల్ల, మిలమిలలాడింది అందాల బాల. కిలకిల నవ్వింది ఈ కన్నె పిల్ల, మిలమిలలాడింది అందాల బాల. ఈ సోయగం ఈ సరాగం ఈ సోయగం ఈ సరాగం.
సత్యకీర్తి, ఈమె పాడుతున్న గీతకులని అర్థము నాకెంత రుచింపలేదు.
ప్రభు. ఆహా,
కానీ ఈమె కంఠస్వరము మాత్రము వీణానాదంతో శ్రోత్రప్రేమగానున్నది.
అవును.
కావున ఈమెకి ముక్తాహారము బహుకృతికి ఇచ్చి పంచిపోయింది.
ఓ మతంగాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ బాకృతిని పరికిరింపుడు.
మాకీ ముక్తాహారం దేనికి రాజా? ఓ రాజా, నీవు బాహుగడి సర్వీసుమా?
అయ్యా, కమిటీ వారు ఎవరైనా సరే అక్కడ నిలబడిన వాళ్ళు కొద్దిగా
నవ్వాల చోపలలో నా సోలిపోవాలి రాజా, నువ్వు సారైన భాష. నవ్వాల చూపులలో నా నువ్వు సోలిపోవాలి, భలే మంచి రాజా. అందాల హరివిల్లు రమ్మన్నది, నీ మీద నాకేమో మనసైనది. అందాల హరివిల్లు రమ్మన్నది, నీ మీద నాకేమో మనసైనది. నీవు నేను కలిసి ఒకటైన వేళ, నీవు నేను కలిసి ఒకటైన వేళ, ఇదే మంచి రేయి వృధా చేయకోయి. అందాల సందడిలోనా, అందాల సందడిలోనా ఆటాడుతుంది భలే మంచి రాజా. రాజా, ఓ రాజా, నీవని కోరి నీవని కోరి ఇంత దూరమే తెచ్చిన ఈ అర్ధినను వ్యర్థముగా పంపించి వేయట నీ వంటి దాతకు తగిన పనియా? రాజా, తెలిసింది, నీ సంగతంతా తెలిసింది రాజా, తెలిసిందిలే, తెలిసిందిలే, నెల రాజా నీ రూపు తెలిసిందిలే. తెలిసిందిలే.
మరులైన సొగసేమో నాకున్నది, రాగాలు పలికించు వయసుందిలే. మరులైన సొగసేమో నాకున్నది, రాగాలు పలికించు వయసుందిలే. అవునందువా మరి కాదందువా, అవునందువా మరి కాదందువా, అయ్యారే ఇది వింత అనుకుంటివా అనుకుంటివా తెలిసిందిలే. రాజా, నీవని కోరి ఎంత దూరమే తెచ్చిన ఎద్దులను వ్యర్థముగా పంపించివేట నీ వంటి దాతకు తగిన పనియా? ఒక్కమారు ఒక్కమారు అబ్బా ఒక్కమారు నీ ఆశ్రయ సౌఖ్యమ చల్లినా రాజా.
సత్యకీర్తి, నీకు పరివర్తనము తెలియవలసినది. ఇంకా నీవు నా వరకు పంపవేయము.
చేని కృషమనుదులారా తక్కుల బారి పాకల మిటారములెక్కడ చెల్లునక్కడే మక్కువ తీర్చుకొండు.
ఆలోచించుకోండు.
కొరవాడిన ఈ భయకారి వర్తనాలెక్కడ సాగిరావు. చెనుడి మరి ఎడ మాటలాడిన పొండవలకు దుర్మార్గురాల, పాపాత్మురాల. ఏ నీకు రోగమా ఏడుస్తున్నావు? నీకు రోగం వచ్చిందా ఏడుస్తున్నావు? పొండవలకు ఎవరు నువ్వు?
రాజా, ఓ రాజా, నీవని కోరి నీవని కోరి ఎంత దూరమే తెచ్చిన వ్యర్థించే వ్యర్థముగా పాడించుటయేగాక నీ మంత్రిచే నీ మంత్రిచే మా ముక్కు చెవులు నాలుకలు కోయించదవా? ఉండు ఉండు, మా తండ్రి గారు అయినటువంటి విశ్వామిత్రుడితో చెప్పి మిమ్మల్ని పట్టిస్తాను. నాన్న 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 నాన్న.
నాథ, వీరు విశ్వామిత్ర మహర్షి కూతులా ఆయనతో మాల తలట్లేరు స్వామి.
ఏమో దేవి, ఇది అంతయు ఇంద్రజాలము వలెనున్నది. ఇంతకు ఏదో దుర్యోగము కొరకై మనం ఈ ఆశ్రమో ప్రాంతములకు చేరుతుంది. సత్యకీర్తి,
ప్రభు అది ఏమో వినండి ప్రభు.
సత్యకీర్తి, ప్రళయకాల ధారాధర గర్జానుకారి అయిన ఆస్యము అనాథం విశ్వామిత్రుడిది కాక మరి ఎవరే?
విశ్వామిత్ర మహర్షియా? ఇప్పుడేది తెరవు నాథ.
దేవి జడికము దేవి, పురవరుడి దగ్గర.